ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. బంగారం మహిళలు ఎక్కువగా ఇష్టపడేటువంటి ఆభరణం అని చెప్పి చెప్పొచ్చు. సో బంగారం ధరల విషయం తీసుకుంటే మాత్రం రోజు రోజుకి పెరగడమే కానీ తగ్గేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ తగ్గినా కూడా మళ్ళీ అదే స్థాయిలో మళ్ళీ పెరుగుతుంది. ఈ నేపథ్యంలో అసలు బంగారం ధరలో ఈ హెచ్చు తగ్గులు ఎందుకున్నాయి, కారణం ఏంటి, ఎందువల్ల విపరీతంగా ఇటీవల కాలంలో అయితే విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి, ఇంతలా పెరగడానికి కారణం ఏంటి? ఇది కావాలని మార్కెటింగ్లో స్టైల్గా కొంత పెంచుతూ ఉన్నారా, కొంతమంది వ్యాపారులు చేస్తున్నటువంటి పనా, లేకపోతే అంతర్జాతీయ స్థాయిలోనే ఈ విధంగా పెరుగుతుందా, కారణం ఏంటి తెలుసుకుందాం. మనతో పాటు మాట్లాడేందుకు Gudur pawn brokers and merchants association honourable president Chenchuramaiah గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెంచురామయ్య గారు, సో ఇటీవల కాలంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇటీవల కాలంలో అయితే బంగారం ధరలు ఒకసారి కొండెక్కి కూర్చున్నాయని చెప్పి చెప్పొచ్చు. ఒకవేళ తగ్గినా కూడా మళ్ళీ రెండో రోజు మళ్ళీ పెరిగిపోతున్నాయి. ఈ విధంగా ఎందువల్ల పెరుగుతున్నాయి? ఇది ఆర్టిఫిషియల్గా పెంచుతున్నారా, రియల్గానే పెరుగుతుందా, కారణం ఏంటి?
గోల్డ్ వరకు ఎత్తుకుంటే రియల్గానే పెరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ మన మన ఇండియాలో ప్రత్యేకమైనటువంటి ఎందువల్ల గోల్డ్ పెరగడానికి అవకాశం అంటే, మన ఇండియన్స్ ఎక్కువగా గోల్డ్ ఆభరణాలు అలంకరించుకునేదానికి ఎక్కువగా వాడుతున్నారు. మనకి మన ఇండియాలో గోల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్స్ కానీ తక్కువ, మైన్లు తక్కువ, దా మనకు తగినంత ప్రొడక్షన్ రావడం వల్ల దాన్ని ఇంటర్నేషనల్ నుంచి మనం తెప్పించుకునే దానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఇంటర్నేషనల్ నుంచి ప్రయత్నం చేసినందువల్ల కొన్ని ట్యాక్సుల రూపాన పెరుగుతున్నాయి. ఇంకోటి మెయిన్ మార్కెట్లో ఏంటంటే రేట్లు పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఖర్చులు గోల్డ్ మీద కొంత మదుపర్లు కూడా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ మదుపర్లు ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నందువల్ల గోల్డ్ అన్నార్మల్గా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు పెరగకుండా ఉండడానికి ఒక లిమిటెడ్గా పెరిగేదానికి ప్రధాన కారణం ఏంటంటే అప్పుడు ఓన్లీ ఆభరణాల కిందనే యూజ్ చేసుకుంటూ ఉన్నారు. తరువాత రోజుల్లో ఈ గోల్డ్ పెరగడానికి మదుపర్లు దీన్ని తీసుకుపోయి కమాడిటీస్లో పెట్టారు, అంటే షేర్ మార్కెట్లో పెట్టారు. ఈ షేర్ మార్కెట్లో పెట్టినందువల్ల కొంతమంది డీజిల్ ఒకసారి పెరిగితే గోల్డ్ తగ్గద్ది, గోల్డ్ పెరిగితే డీజిల్ తగ్గద్ది. ఈ రెంటికి కాంబినేషను ఈ మొత్తం ఇవన్నీ కూడా భూమిలో వచ్చేటువంటి సరుకులు. ఈ భూమిలో వచ్చేటువంటి సరుకులు సరైన మోతాదులో సప్లై రానందువల్ల రేటు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే మనకి ఈ మధ్యనే మొన్న చెప్పడం జరిగింది, కోలార్లో కూడా ఆ గోల్డ్ మైన్ రీఓపెన్ చేయడం జరిగింది. అందువల్ల రాబోయే రోజుల్లో ఒక వన్ ఇయర్ లోపల కొంచెం గోల్డ్ తగ్గడానికి కూడా అవకాశం ఉందని చెప్పి ఈ గోల్డ్ ఎక్స్పర్ట్స్ చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుత మార్కెట్లో మాత్రం గోల్డ్ ఒక లిమ్ ఒక స్టడీగానే ఉంది. కానీ పెద్దగా పెరిగిందని మనం ఊహించుకుంటున్నాం. కానీ యాక్చువల్గా చెప్పాలంటే కొంచెం సీజన్లో రేటు పెరుగుతుంది, అన్ సీజన్ వచ్చేటప్పటికి రేటు తగ్గుతుంది. కాకపోతే చిన్న చిన్నటువంటి వాళ్ళు, మిడిల్ క్లాస్ పీపుల్, లేబరు ఈ గోల్డ్ ఆభరణాలు ధరించే అవకాశాలు చాలా తగ్గినాయి. ఇది వీలైనంత వరకు కొంత రేటు తగ్గితే అందరికీ అనుకూలమైనటువంటి రేటు వస్తే ప్రతి చిన్నవాడు ప్రతి పెద్దవాడు దీన్ని యూజ్ చేసుకునేదానికి, ఒక ప్రాపర్టీగా ఉపయోగించుకునేదానికి చాలా బాగుంటుందని చెప్పి నేను పూర్తిగా నమ్ముతూ నా గోల్డ్ బిజినెస్లో గత యాభై సంవత్సరాలుగా ఈ అనుభవంగా నేను చెప్పగలిగినటువంటి విషయం.
అంటే ప్రతి ఒక్కరు కూడా బంగారాన్ని ఇప్పుడు పెరుగుతున్న ధరలు ఒక ఆస్తిగా తీసుకొని పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏ సీజన్లో కొంటే మంచిదంటారు? ఈ సీజన్లో ఇప్పుడు కొనిపెట్టుకోవడం వల్ల ఆ స్థాయిలో మళ్ళీ మీరు వన్ ఇయర్ తర్వాత తగ్గేటువంటి అవకాశం ఉంది అంటున్నారు కదా, అప్పుడు మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉందా? దీని మీద మీరు ఏమంటారు? ఎప్పుడు కొంటే మంచిది అంటారు బంగారం జనరల్గా కొనాలంటే?
సార్, నేనేమంటే బంగారం రేట్, బంగారు ధరలు అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉంటాయి. ఏ నెలలో పెరుగుతుంది, ఏ నెలలో పెరగలేదని మాత్రం ఎవరూ చెప్పలేము. కొంచెం డిఫరెన్స్ ఏంటంటే శ్రావణ మాసం, కార్తీక మాసం ఇటువంటి మాసాల్లో మాత్రం, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజను, ఈ పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు మాత్రం కొంచెం రేటు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఇప్పుడు మళ్ళా ఫిబ్రవరి వరకు మ్యారేజీలు లేవు, కొంచెం తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవన్నిటికీ ఏంటంటే మెయిన్ చిన్నవాళ్ళు ఒక ఆర్టికల్ కొనుక్కోవాలన్నా కూడా చాలా కష్టమైనటువంటి విషయం కాబట్టి మేము ఊహించుకోవడము, మా పూర్వీకులు పెద్దలు మాకన్నా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పడం ఏంటంటే మన ఇండియాలో కూడా మైన్స్ రీఓపెన్ అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పి మా సీనియర్స్ అంతా కూడా ఈ మధ్య మీటింగ్స్లో మేము చెప్పుకోవడం జరిగింది.
అంటే ఏ స్థాయిలో తగ్గేటువంటి అవకాశం ఉంది సార్? ఎంత తగ్గొచ్చు? అంటే ఒక ఐదు వేల, పదివేల ఎంత తగ్గేటువంటి అవకాశం ఉంది అంటే మీ ఊహల ప్రకారం?
మా ఊహ ఊహల ప్రకారం అయితే ఒక పది గ్రాములకి ఒక పదివేలు తగ్గే అవకాశం కూడా ఖచ్చితంగా కనపడుతుంది. ఎందుకంటే లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ లక్షా ముప్పై రెండు వేల రూపాయల వరకు పోయింది. ఈరోజు లక్షా ఇరవై రెండు వేలకు వచ్చింది. అంటే దగ్గర దగ్గర పదివేల రూపాయలు పది గ్రాముల మీద తగ్గింది. ఇప్పుడు మళ్ళా అన్సీజన్ వస్తుంది కాబట్టి ఇంకో పదివేల రూపాయలు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి అని మేము ఊహించుకుంటున్నాం. కానీ పక్కాగా తగ్గుతాదని మాత్రం చెప్పలేము.
చెప్పలేం కానీ
కానీ మా ఊహల్లో అలవాటు పడి వ్యాపారం చేస్తున్నాం కాబట్టి తగ్గే అవకాశాలు అనుభవరీత్యా చెప్తున్నాము.
అనుభవం రీత్యా
పదివేలు తగ్గొచ్చు, ఐదు వేలు తగ్గొచ్చు, రెండు వేలు తగ్గొచ్చు, ఎంతో కొంత తగ్గుతుందని మాత్రం గ్యారెంటీ చెప్పగలుగుతాం.
ఎన్ని నెలలు రాబోయే ఎన్ని నెలలు తగ్గొచ్చు మీరు చెప్పారు
మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ డేస్ are twenty డేస్లో కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పి మేము అనుభవం రీత్యా చెప్పగలుగుతున్నాము.
మీ అనుభవం రీత్యా? ఇదైతే మహిళలకు శుభవార్త అని చెప్పి చెప్పొచ్చు. రాబోయేటువంటి ఒక పదిహేను రోజుల్లో బంగారం ధరలు తగ్గేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. బంగారం ఎవరైతే కొనాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే శుభవార్త. రానున్న ఒక సంవత్సరం తర్వాత అయితే ఖచ్చితంగా మరొక పదివేలు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. పోలార్ గన్లు తెరుస్తూ ఉన్నారు కాబట్టి ఇవిగానే తెరిస్తే ఖచ్చితంగా బంగారం ధరలో మరింత మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది, తగ్గేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sastv, nellore.